Hi friends, welcome back to Manasa Recipes. Today healthy recipe వచ్చేసి కేక్ని అందరూ చూపించిన విధంగా కాకుండా ఇలా హెల్దీగా మైదా పిండి, గోధుమ పిండి, సూజీ రవ్వ, ఎగ్, ఓవెను ఇలాంటివి ఏవి యూస్ చేయకుండానే ఇలా హెల్దీగా రాగి పిండి డ్రై ఫ్రూట్స్ కేక్ని ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. చూసారు కదా మనకు ఈ కేక్ ఎంత బాగా కుదిరిందో, సాఫ్ట్గా చాలా టేస్టీగా కుదిరింది. మరి మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని ట్రై చేయండి. ఈ కేక్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ, స్నాక్స్ బాక్స్లోకి కానీ, బర్త్డే పార్టీస్కి కానీ, చిన్న చిన్న వాటికి ఇలా ఇంట్లోనే ఈజీగా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ సాఫ్ట్ అండ్ స్పాంజీ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు మీద ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా ఈ షుగర్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకొని, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలని రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు పెరుగుని యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇది ఇలా క్రీమీ టెక్స్చర్లా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక జాలిగిన్నె తీసుకొని దీనిలోకి ఒక కప్పు రాగి పిండి, ఒక టేబుల్ స్పూన్ వరకు cocoa powder, half tablespoon baking powder, half tablespoon baking సోడాని, చిటికెడంత salt add చేసుకొని వీటన్నిటిని కూడా ఇలా బాగా జల్లించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక స్పాచులాతో కానీ ఇలా విస్కర్తో కానీ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో లేదంటే ఒకే డైరెక్షన్లో ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక అర టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కోకో పౌడర్ వేసుకున్నాం కాబట్టి వెనీలా ఎసెన్స్ వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీనికోసం ఇది కేక్ బేక్ చేసుకోవడానికి ఇలా ఒక మందపాటి గిన్నె తీసుకొని ఇలా ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి. ఈలోపు ఇలా ఒక కేక్ ప్యాన్ తీసుకొని నేను ఇక్కడ ఒక ఇలా స్టీల్ గిన్నెని తీసుకుంటున్నాను. మీ దగ్గర కేక్ ప్యాన్ ఉంటే తీసేసుకోండి. దీనిలోకి ఆయిల్ని అప్లై చేసి ఇలా కొంచెం ఏదైనా పొడి పిండితో డస్ట్ చేసుకోవాలి. ఇలా డస్ట్ చేసుకున్న తర్వాత ట్యాప్ చేసి ఎక్సెస్ పిండి తీసేసి దీనిలోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వేసేసుకొని దీన్ని ఒక 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేశారంటే దీనిలో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే కూడా పోతాయి.
ఇప్పుడు దీనిపైన ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కాజు, పిస్తా, కిస్మిస్లని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ కేక్ ట్రేని పెట్టేసి మూత పెట్టి మళ్ళీ దీన్ని ఒక 40 to 45 minutes వరకు కూడా బేక్ చేసుకోవాలి. కేక్ని బేక్ చేసుకునే ముందు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. అదే ఫ్లేమ్లో కేక్ని కూడా బేక్ చేసుకుంటే మనకు కేక్ పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. చూడండి, మనకు కేక్ 20 మినిట్స్ తర్వాత ఎలా పొంగిందో. ఇలా ఒక 40 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక నైఫ్తో కానీ లేదంటే ఒక టూత్పిక్తో కానీ గుచ్చి చూసారంటే ఇలా నీట్గా వచ్చిందంటే మనకు కేక్ బేక్ అయిపోయినట్లే. కొంచెం తడిగా వచ్చిందంటే ఇంకొక 5 to 10 minutes అలా బేక్ చేసుకొని తీసేసుకోండి. నాకు ఇక్కడ కరెక్ట్గా ఒక 45 మినిట్స్ టైం పట్టింది ఈ కేక్ బేక్ చేసుకోవడానికి. దీనిపై ఒక టవల్తో కానీ నాప్కిన్తో కానీ కవర్ చేసి చల్లారనివ్వండి. కేక్ పైన ఇలా నాప్కిన్ని కప్పి చల్లారబెట్టుకోవడం వల్ల కేక్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కేక్ చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో బోర్లించి ఒక 2 టైమ్స్ ట్యాప్ చేసామంటే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మనకు కేక్ ఎంత సాఫ్ట్గా స్పాంజీగా ఎంత బాగా కుదిరిందో కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా హెల్తీగా చాలా టేస్టీగా రాగిపిండి డ్రై ఫ్రూట్స్ కేక్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. మరి మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.